పరిటాల దొనబండ క్వారీలో మృతి చెందినటువంటి క్వారీ కార్మికులకు 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. మైనింగ్ శాఖకు చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే క్వారీల హద్దుల్ని ప్రకటించమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒక హెక్టార్కి 4 హెక్టార్లు 10 హెక్టార్లు తవ్వకాలు సాగుతున్నటువంటి క్వారీ యజమానులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రమాదానికి కారణమై ముగ్గురు చనిపోవటానికి కారణమైనటువంటి ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ లేకుండా గ్లౌజెస్ కానీ హెల్మెట్స్ కానీ నాసిరకం జెల్టన్ స్టిక్స్ వాడటం వల్ల ప్రమాదం జరిగిందనేటువంటిది వాస్తవం. కాబట్టి Pavan granite and metal works క్వారీని seize చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇవాళ సిపిఐ పోరాట ఫలితంగా central mining safety measures director ఇవాళ ఆ క్వారీలో పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా పత్రికాముఖంగా మీ దృష్టికి తీసుకువస్తున్నాం, ప్రజల దృష్టికి. అందువల్ల కాంపెన్సేషన్ ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి 50 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. ఇంత ప్రమాదం జరిగితే శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించినటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి నైతిక బాధ్యత లేదు. కాబట్టి మదనపల్లి రికార్డులు తగలబడితే సిబిసిఐడి దర్యాప్తు చేసాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మరి ఇక్కడ అల్ట్రాటెక్ నుంచి, పరిటాల దగ్గర నుంచి, రామ్కో దగ్గర నుంచి అనేక ప్రమాదాలు జరిగి వీటీపీఎస్ దగ్గర నుంచి కూలింగ్ కెనాల్లో ఒక బాలుడు సిద్ధార్థ నాయక్ చనిపోతే ఈ ప్రభుత్వం ఎందుకు స్పందించటల్లా? మానవీయ కోణం నుంచి ఎందుకు ఆలోచించటల్లా? ఈ ప్రభుత్వానికి బాధ్యత లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. కాబట్టి ఖచ్చితంగా పారిశ్రామిక కాలుష్యం ఎక్కడైతే ఉన్నదో వాళ్ళు విజయవాడ, కొండపల్లి, ఇబ్రహీంపట్నంలో 4000 పరిశ్రమలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, భారీ తరహా పరిశ్రమలు ఉన్నాయి. కానీ వాళ్ళ ఇబ్రహీంపట్నం ప్రజలు కానీ కొండపల్లి ప్రజలు కానీ వీటీపీఎస్ నుంచి వెలువడేటువంటి కాలుష్యం ఏదైతే బూడిదతో సహజీవనం చేస్తున్నారు. కాబట్టి దీనికి పరిష్కార మార్గం లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. అందువల్ల సోదరులారా, మీ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేటువంటిది, కమ్యూనిస్టు పార్టీ అతి త్వరలోనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పారిశ్రామిక కాలుష్యానికి వ్యతిరేకంగా, వీటీపీఎస్ కాలుష్యానికి వ్యతిరేకంగా, అలాగే క్వారీల్లో అక్రమ క్వారీయింగ్ తవ్వకాలకు వ్యతిరేకంగా శ్వేతపత్రాన్ని విడుదల చేయమని చెప్పి కూడా మైనింగ్ శాఖను కోరుతున్నాము. రాబోయేటువంటి కాలంలో భవిష్యత్తులో సిపిఐ పెద్ద ఎత్తున 50 లక్షల